నమస్కారం, Nandyal news nine స్వాగతం. ముందుగా హెడ్లైన్ చూద్దాం. నల్లమల అడవిలో పులిగోళ్ల మాయమనే వార్త కలకలం రేపుతోంది. గోళ్ల మాయం ఘటన ఏడు మంది నిందితులు అరెస్ట్, పులిగోర్లు స్వాధీనం, వివరాలు వెల్లడించిన డిఎఫ్ఓ. ప్రభుత్వ హామీల అమలులో వేగం పెంచండి, కౌన్సిల్ కమిటీ సూచనలు, పెండింగ్ అంశాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి పూర్తి చేయండి, జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా. నంద్యాలలో అతి పురాతనమైన షిరిడి సాయిబాబా ఆలయంలో దత్త జయంతి వేడుకలు, అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించిన భక్తులు. నంద్యాల జిల్లా అరవై మూడవ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హోంగార్డ్ సిబ్బంది మానసిక ఉల్లాసం కోసం క్రీడా పోటీలను ప్రారంభించిన అడిషనల్ ఎస్పీ యుగంధర్ బాబు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి, ఉద్యోగులందరికీ వైద్య సేవలు అందుబాటులో తేవాలి, వేతన సవరణ కమిషన్ తక్షణమే వేయాలి, ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్. నంద్యాల బైటీపేటలో వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలను మరియు దత్త జయంతి వేడుకలను ఘనంగా నిర్వహణ. శ్రీశైలం ఆలయానికి శివమాల ధారణ భక్తులు పోటెత్తారు. క్షేత్రంలో ఎటు చూసినా శివస్వాముల సందడి నెలకొంది. నంద్యాల బొమ్మసత్రంలో వెలిసిన షిరిడి సాయిబాబా ఆలయంలో దత్త జయంతి భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు, పోటెత్తిన భక్తులు. ఆలయ అధ్యక్షుడు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. శ్రీశైలంలో team India international player India team B జట్టు క్రికెటర్లు స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు. నల్లమల అడవిలో పులిగోళ్ల మాయమనే వార్త కలకలం రేపుతోంది. గోళ్ల మాయం ఘటనలో తాత్కాలిక ఫారెస్ట్ ఉద్యోగి పాత్ర ఉందంటూ సోషల్ మీడియాలో హల్చల్ జరగడం అటవీ శాఖలో అలజడి మొదలైంది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. దాదాపు మూడు సంవత్సరాల క్రితం చనిపోయిన పులిగోళ్లను కొందరు దుండగులు మాయం చేసి క్యాష్ చేసుకున్నట్లు సమాచారం. ఈ విషయం ఆ నోట ఈ నోట పడి చివరికి ఫారెస్ట్ అధికారులకు తెలిసింది. దీంతో అప్రమత్తమైన ఫారెస్ట్ అధికారులు స్థానిక పోలీసుల సహకారంతో విచారణ ముమ్మరం చేశారు. నంద్యాల, మహానంది, గోపవరం గ్రామాల్లో విచారణ మొదలుపెట్టారు. గోళ్ల మాయంలో ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కాంట్రాక్ట్ ఉద్యోగిగా పనిచేస్తున్న ఓ ఉద్యోగి పాత్ర ఉన్నట్టు తెలుస్తోంది. ఇదే విషయంపై ఫారెస్ట్ అధికారులను వివరణ కోరగా గోళ్ల విషయంపై విచారణ వీటికి సంబంధించి ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి పులిగోళ్లు బంగారంతో చేయించుకున్న పులిగోరు స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్ తరలించారు. ఈ సందర్భంగా డిఎఫ్ఓ వివరాలు వెల్లడించారు.
Nandyal deputy director project director Anurag Meena I F S వారి సమాచారం నిమిత్తం రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తేదీన సాయ.